ఎప్పుడు చేయాలి. ఎమర్జెన్సీలు ఇందిరాగాంధీ తర్వాత 16 నెలల పాటు పెట్టి jagan ఎక్కడ బయటకు వస్తే తను పబ్లిక్లో సింపతి వస్తుందో అని చెప్పేసి 16 నెలలు జైల్లో ఉంచడం ఒక ఎత్తు అయితే, jagan నుంచి డైవర్షన్ అవ్వడం కోసం రాష్ట్ర విభజన చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan కోసమే రాష్ట్ర విభజన చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఏంటి, 25 సీట్ల దాకా తగ్గుతాయని తేలింది, 15 నుంచి 25 సీట్లు.
హ్మ్.
అప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెట్టారు.
హ్మ్.
ఎక్కడ పోతున్నాయి ఈ 25 సీట్లు?
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 30కి పైగా సీట్లు ఒక్క ఆంధ్రాలో రావడం వల్లనే కాంగ్రెస్ పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోసారి రాజశేఖర రెడ్డికి అసెంబ్లీలో మెజార్టీ తగ్గిన కేంద్రంలో మెజార్టీ వచ్చింది పార్లమెంట్ స్థానాల్లో.
హ్మ్.
అందుకనినే రెండుసార్లు 2004లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్ ఎంపీల వల్లే, 2009లో వచ్చింది ఆంధ్రప్రదేశ్ ఎంపీల వల్లే.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి దెబ్బతింటోంది అని తేల్చి చెప్పాక, వాళ్ళ నివేదికలు వచ్చాక దాన్ని డైవర్ట్ చేయాలంటే వీళ్ళనందరినీ కూర్చుంటే మనం తెలంగాణ ఇచ్చేస్తే 16కి 16, 17కి 16 గెలిచేస్తాం మనమే.
హ్మ్. హ్మ్.
ఆ ఎంఐఎం కూడా మనకే సపోర్ట్ ఉంటుంది కాబట్టి 17కి 17 మనయే.
హ్మ్.
ఆంధ్రాలో కనీసం 7-8 గెలుస్తాం మనం, అట్లీస్ట్ 7-8.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాదాపు 25 మీకు తగ్గే సీట్లు ఎక్కడ వస్తాయి కదా అని తెలంగాణ నాయకులు చెప్పారు.
హ్మ్.
జైపాల్ రెడ్డి, అతని పేరేంటి, కేకే, తర్వాతన ఆయన పేరేంటి మధు యాష్కి గౌడు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వి హనుమంతరావు, వీళ్ళు చెప్పారు.
కాంగ్రెస్ గారు. హ్మ్.
అప్పుడు చెప్పిన తర్వాత ఆంధ్ర ఎంపీలు కూర్చోబెట్టి అడిగారు, ఎన్ని సాధిస్తాం మనం ఇట్లాగిస్తే గనక అని.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం అవుతుందమ్మా, బాగా నష్టపోతాం.
హ్మ్.